Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దసరా ఉత్సవాల కోసం ఇంద్రకీలాద్రికి వస్తున్నారా? మీకోసమే ఈ స్టోరీ. మీరు అమ్మవారి దర్శనానికి వచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే ఇక్కడ చేసిన ఏర్పాట్లు అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మీ కారు పార్కింగ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని తలనీలాలు, అలాగే కృష్ణానదిలో స్నానాలు, అమ్మవారి ఆలయంలోకి వెళ్ళాలంటే ఏర్పాటు చేసిన క్యూ లైన్లు, ఆ క్యూ లైన్లకు సంబంధించిన టికెట్ రేట్లు, అమ్మవారి దర్శనం, అమ్మవారి దర్శనం అయిన తర్వాత కిందకు వచ్చే మార్గం, ఆ మార్గంలో ప్రసాదాల కౌంటర్లు, అన్నదాన కౌంటర్ల దగ్గర నుంచి తిరిగి మీరు మీ కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళ వెళ్ళాలి. ఇవన్నీ కూడా ఈ స్టోరీలో చెప్తాను, రండి. మీరు వాహనాన్ని పార్కింగ్ చేసుకున్నా లేదా బస్సులో కానీ ట్రైన్ కానీ దిగి అమ్మవారి దర్శనానికి వస్తే అందరూ కూడా ఖచ్చితంగా రావాల్సింది కెనాల్ రోడ్డు. కెనాల్ రోడ్డు దగ్గర నుంచి అమ్మవారి దర్శనానికి సంబంధించిన క్యూ లైన్ ప్రారంభమవుతుంది. ఆ క్యూ లైన్లో దగ్గరనే ఉన్నాను. ఇక్కడి నుంచే అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. బేసిక్గా రెండు రకాల మార్గాలు ఉంటాయి అమ్మవారి దర్శనానికి. అందులో ప్రధానమైనది ఈ క్యూ లైన్లు. ఈ కెనాల్ రోడ్లో ఉన్న ఈ క్యూ లైన్ దాదాపుగా ఇక్కడి నుంచి మొదలు పెట్టుకున్నాను. అంటే నేను నిలబడింది కెనాల్ రోడ్డు వినాయకుని గుడి దగ్గర. ఇక్కడి నుంచి మీరు నిలబడి ఇక్కడి నుంచి నేరుగా మీరు అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, అంటే దాదాపుగా రెండు కిలోమీటర్ల పాటు మీరు క్యూ లైన్లోనే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ క్యూ లైన్కి సంబంధించిన ఏర్పాట్లని మనం ఒకసారి చూస్తున్నాం. ప్రస్తుతానికి ఇక్కడ మనకి కనబడుతున్న క్యూ లైన్లు దాదాపు మూడు క్యూ లైన్లు ఇక్కడ మీకు కనబడుతున్నా కూడా ఎక్కడికక్కడ క్యూ లైన్లు మొత్తం కూడా వాటర్ ప్రూఫ్కి సంబంధించిన షామియానాస్ని కూడా మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ నుంచి ఎగ్జిట్ పాయింట్స్ని చాలా వరకు ఇక్కడ ఏర్పాటు చేసి ఉంచారు. ఎందుకంటే దాదాపు రెండు కిలోమీటర్ల క్యూ లైన్లో వెళ్ళాలి అంటే ఎక్కడికక్కడ చిన్నపిల్లలు, వృద్ధులు ఉంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి క్యూ లైన్లకు సంబంధించిన ఎగ్జిట్ పాయింట్లని ఇక్కడ ఏర్పాటు చేశారు. దారి పొడవుతా మీకు ఇక్కడ సేవ చేయడానికి చాలామంది సేవకులు ఉంటారు, కాలేజీ పిల్లలు ఉంటారు, అలాగే దేవస్థాన సిబ్బంది ఉంటారు, ఇటు వైద్య శాఖకి సంబంధించిన సిబ్బంది ఉంటారు, పోలీస్ స్టాఫ్ ఉంటారు, దేవాలయాలకు సంబంధించిన ఇక్కడ సిబ్బంది ఉంటారు. సో ఇక్కడ నుంచి క్యూ లైన్ ప్రారంభం కాబోతోంది. అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. మీ వాహనాలు పార్కింగ్ చేసిన అనంతరం రెండు మార్గాల్లో ఇప్పుడు కనబడుతున్న కెనాల్ రూట్ ఒకటైతే, రెండవది కుమ్మరపాలెం సెంటర్ దగ్గర నుంచి, అంటే హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు లేదా ఎక్కడైతే మనకి ఉత్తరాంధ్ర నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా వెస్ట్ బైపాస్ అనేది దాన్ని ఓపెన్ చేస్తారు కాబట్టి ఆ బైపాస్ మీదుగా కుమ్మరపాలెం దగ్గర నుంచి పార్కింగ్ పెట్టుకోవచ్చు. కుమ్మరపాలెం దగ్గర నుంచి ఏదైతే క్యూ లైన్ ఏర్పాటు చేస్తారో ఆ క్యూ లైన్ మీదుగా అంతా కూడా ఘాట్ రోడ్డు స్టార్టింగ్ దగ్గర అందరూ కూడా అక్కడ కలుస్తారు కాబట్టి రెండు క్యూ లైన్లను ఏర్పాటు చేసింది. అందులో కెనాల్ రోడ్లో క్యూ లైన్ ఒకటైతే మరొకటి కుమ్మరపాలెం దగ్గర క్యూ లైన్. అన్ని క్యూ లైన్లను గుర్తుపెట్టుకొని క్యూ లైన్లో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఘాట్ రోడ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ మూడు వందల రూపాయలు, వంద రూపాయలు ఉచిత లైన్. అక్కడికి వెళ్ళాకే కలిసే కానీ ముందు ఎవరు కంగారు పడద్దు. ఏ లైన్ వెళ్ళినా మీరు అక్కడికి వెళ్ళేసరికి నిర్ణయించుకోవచ్చు, వంద రూపాయల మూడు వందల ఫ్రీగా అమ్మవారి దర్శనం చేసుకోవడం అనేది అక్కడికి వెళ్ళాక మీరు డిసైడ్ అవ్వండి. కేసు ఖండనశాలకి వచ్చే భక్తులు చాలామంది దసరా ఉత్సవాలు అమ్మవారికి తలనీలాలు అర్పించాలనుకుంటారు కదా, వాళ్ళందరి కోసము ఒక పాయింట్ని ఏర్పాటు చేశారు. ఒకటి కాదు, రెండు పాయింట్లను ఏర్పాటు చేశారు. అందులో ఒక పాయింట్ సీతమ్మ వారి పాదాలు. సో అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు కెనాల్ రోడ్డు నుంచి కాకుండా విఎంసీకి వెళ్ళే రూట్లో నుంచి వస్తూ ఉంటే కనబడుతుంది ఈ కేసు ఖండనశాలకు సంబంధించిన పాయింట్. దాదాపు ఆరు వందల మంది క్షురకులు సిద్ధంగా ఉన్నారు ఈ పదకొండు రోజుల పాటు. పదకొండు కాదు, పదకొండు రోజుల తర్వాత రెండు రోజుల పాటు భవానీ భక్తులు అధికంగా వస్తారు. వాళ్ళు ఎక్కువ తలనీలాలు సమర్పిస్తారు కాబట్టి చివరి మూడు రోజులు చాలా కీలకం ఈ తలనీలాలకు సంబంధించి. సో ప్రస్తుతానికైతే ఇక్కడ ఐదు పాయింట్లు అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఆ భవానీపురంలో కూడా మరొక పాయింట్ని అయితే ఏర్పాటు చేశారు. కుమ్మరపాలెం సమీపంలో మరొక పాయింట్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది క్షురకులు ఉంటారు. ఆరు వందల మందికి పైగా క్షురకులు ఈ కేసు ఖండనశాలలో భక్తులకి ఇక్కడ సర్వీస్ చేయడానికి సిద్ధం చేసింది దేవస్థానం. దేవస్థానానికి సంబంధించిన క్షురకులు కొంతమంది, అలాగే బయట దేవాలయం నుంచి వచ్చిన కొంతమంది, అలాగే అవుట్సోర్సింగ్తో మరి కొంతమందిని తీసుకుని మొత్తం మీద ఆరు వందలకు పైగా క్షురకులు ఇక్కడికి వచ్చే లక్షలాది మంది కేసు ఖండనశాలకి వచ్చే భక్తులకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ తలనీలాలకి ఒక కేసు ఖండన టికెట్ నలభై రూపాయలు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. నలభై రూపాయల కంటే ఎక్కువ అడిగినా కూడా కంప్లైంట్ చేయవచ్చు అని చెప్పి జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో అందరికీ క్షురకులందరికీ కూడా చెప్తున్నారు, వచ్చిన భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేయొద్దని చెప్తున్నారు. వాళ్ళు దేవస్థానానికి ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి టికెట్కి నలభై రూపాయలు మాత్రమే వసూలు చేయాలని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఇక్కడ అందరికీ కూడా ఒకటే, ఎవరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికి కూడా అడిషనల్గా డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. కేసు ఖండనశాలకి వచ్చి ఇక్కడ తలనీలాలు సమర్పించిన అనంతరం ఈ వెనకాల తలనీలాలు సమర్పించాలి. ఇక్కడ నుంచి తలనీలాలు సమర్పించిన అనంతరం దీనికి ఆపోజిట్లోనే బేసిక్గా చాలామంది భవానీ దుర్గాఘాట్లో స్నానం చేయాలనుకుంటారు, కానీ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కృష్ణానదిలో కాబట్టి ప్రస్తుతానికి నదిలోకి అయితే అవన్నీ దింపట్లేదు. కాబట్టి మనకి ఎదురుగా కనబడుతోంది సీతమ్మవారి పాదాలు ఎదురుగా కనబడుతున్న ఏదైతే ఘాట్ ఉందో ఆ ఘాట్లో ప్రత్యేకమైన షవర్లు ఏర్పాటు చేశారు. ఆ షవర్ల దగ్గరికి వెళ్ళి అక్కడ పవిత్ర స్నానం ఆచరించవచ్చు అని చెప్పి అధికారులు చెప్తున్న నేపథ్యంలో ఆ ప్రస్తుతానికైతే కేసు ఖండనశాల అనేది సీతమ్మవారి పాదాల దగ్గర ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. కేసు ఖండనశాలలో తలనీలాలు అర్పించిన అనంతరం అందరూ కూడా ఏదైతే పుణ్యస్నానం ఆచరించడానికి కృష్ణానదికి వస్తారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అయితే కృష్ణానది ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది. ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఎవరిని కూడా కిందకి నది స్నానం చేయడానికైతే ప్రస్తుతం ఎవరిని అనుమతించడం లేదు. వాటర్ ఫ్లో చూడొచ్చు ఎంత ఉందో. సో ఈ పది రోజులు కూడా వాటర్ ఫ్లో ఇలాగే కంటిన్యూ అవకాశం ఉండడంతో ప్రస్తుతానికైతే జల్లు స్నానాలకి సంబంధించి ప్రస్తుతం ఇక్కడ ప్రత్యేకంగా పైప్ లైన్ అయితే ఆ అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూస్తున్న ఈ పైపులో మొత్తం అంతా కూడా ఇక్కడి నుంచి కృష్ణా వాటరే ఈ పైపుల ద్వారా జల్లు రూపంలో పడుతూ ఉంటుంది. సో తలనీలాలు అర్పించిన అనంతరం అందరూ కూడా ఈ జల్లు స్నానం, ఇక్కడ షవర్ బాత్ అంటారు దీన్ని, ఇక్కడ స్నానం చేసిన అనంతరం అందరూ కూడా ఇక్కడ నుంచి క్యూ లైన్లో అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. దాదాపు ఏడు వందల షవర్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు.
కెనాల్ రోడ్లో నుంచి మనం క్యూ లైన్ నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తే ఇక్కడ మనకి ఘాట్ రోడ్ దగ్గర మెయిన్ పాయింట్ కనబడుతుంది. మీరు ఆ క్యూ లైన్లో కెనాల్ రోడ్లో ఉన్న క్యూ లైన్ మూడు క్యూ లైన్లో మీరు ఎలా అయినా రావచ్చు, ఏ క్యూ లైన్ అయినా రావచ్చు, మారుతూ మారుతూ కూడా రావచ్చు, పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఇక్కడ మనం చూస్తుందంటే కూడా కెనాల్ రోడ్డుకి సంబంధించిన క్యూ లైన్, ఈ మూడు క్యూ లైన్లో మీరు ఎలా అయినా రావచ్చు. కానీ ఈ మూడు క్యూ లైన్లు దాటిన తర్వాత మీరు ఏ దర్శనం చేసుకోవాలి అని నిర్ణయం తీసుకోవాల్సిన ప్రదేశం ఇది. ఈ ప్రదేశంలో మనం చూడొచ్చు, మూడు వందల రూపాయలు అయితే మొదటి క్యూ లైన్, వంద రూపాయలు అయితే రెండో క్యూ లైన్, అలాగే ఈ చివరి క్యూ లైన్ వచ్చి ఉచిత దర్శనం. కొంచెం ఎదరికెళ్ళాక ఈ క్యూ లైన్ కాస్త మూడు క్యూ లైన్లు కాస్త నాలుగు క్యూ లైన్లు అవుతాయి. సో ఇక్కడ ఈ నాలుగు క్యూ లైన్లో రెండు క్యూ లైన్లు ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ క్యూ లైన్ అండ్ ఈ క్యూ లైన్, ఈ రెండు క్యూ లైన్లు కూడా ఉచిత దర్శనానికి. మొదటి క్యూ లైన్ మూడు వందల రూపాయలు, మధ్యలో క్యూ లైన్ వంద రూపాయలు. సో ఇక్కడ ప్రత్యేకంగా టికెట్ల విషయంలో చాలా జాగ్రత్తగా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ టికెట్లని ఇస్తూ ప్రజలు గందరగోళానికి గురి కాకుండా ఉండేందుకు ఇక్కడ అధికారులు ఘాట్ రోడ్ దగ్గరికి రాగానే ఇక్కడ ఒక టికెట్ పాయింట్ పెట్టబోతున్నారు. మూడు వందల రూపాయల టికెట్ కొనాలనుకునే వాళ్ళు ఈ ఘాట్ రోడ్ దగ్గర ఆగి టికెట్ తీసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ టికెట్ మిస్ అయినా పొరపాటున మూడు వందల రూపాయల టికెట్లోకి మీరు లైన్లోకి వెళ్ళిపోయినా ఇక్కడ నుంచి నేరుగా ఓంకారం టర్నింగ్ దగ్గర కూడా ఒక టికెట్ పాయింట్ ఉంది. సో అక్కడైనా టికెట్ తీసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ మూడు ఈ మూడు పాయింట్లని నాలుగు క్యూ లైన్లని ప్రస్తుతానికైతే అధికారులు ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ప్రతి వంద మీటర్లకి ఒక ఎగ్జిట్ పాయింట్ ఒకటి పెట్టారు. ఎందుకంటే క్యూ లైన్ దాదాపుగా కెనాల్ రోడ్లో నుంచి ఘాట్ రోడ్ అంటే ఒక కిలోమీటర్ ఉంటుంది. ఆ కిలోమీటర్ నడుచుకుంటూ రావాలంటే పిల్లలతో పెద్దలతో ఇబ్బంది కాబట్టి ఎక్కడికక్కడ అధికారులు ఎగ్జిట్ పాయింట్ అని ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి ప్రత్యేకంగా చూస్తే మీకు ఇప్పటి వరకు కూడా కెనాల్ రోడ్లోంచి వచ్చిన ఇక్కడ నుంచి కెనాల్ రోడ్లోంచి ఘాట్ రోడ్ వరకు వచ్చిన పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఇక్కడ నుంచి కొండెక్కేటప్పుడు చాలామంది భక్తులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎప్పుడో ఆ కెనాల్ రోడ్లో నుంచి ఘాట్ రోడ్ వరకు రావడానికి మీకు కేవలం ఒక ఇరవై నిమిషాలు లేకపోతే పావు గంట పట్టచ్చు. కానీ ఘాట్ రోడ్లో నుంచి మీరు అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే దాదాపుగా మీకు ఎంత కాదన్నా కూడా నలభై నుంచి నలభై నిమిషాల దగ్గర నుంచి గంట సమయం పడుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, ఇక్కడ అధికారులు అయితే ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. మజ్జిగ ప్యాకెట్లని, అలాగే వాటర్ బాటిల్స్ని, పసిపిల్లల కోసం వేడి పాలని కూడా ఇవ్వబోతున్నారు. సో ఈ విషయాన్ని భక్తులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ హోల్డింగ్ పాయింట్ అంటూ ఏది ఉండదు, మూవింగ్ అవుతూనే ఉంటారు. ఇక్కడ ఎక్కడా కూడా బ్రేక్ అనేది ఉండదు. ఒకవేళ బయటికి వెళ్ళిపోవాలంటే ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది తప్ప ఇక్కడ ప్రత్యేకంగా అయితే హోల్డ్ ఆపడం అనేది అయితే కొండ పైకి ఎక్కడెప్పుడైతే ఎక్కడ ఉండదో. చూస్తున్నాం, మన క్యూ లైన్ చూస్తున్నాం కదా, ఈ విధంగా నడుచుకుంటూ పైకి వెళ్ళిపోవాలి తప్ప ఇక్కడెక్కడా కూడా ఆగే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే ఎక్కడా కనబడలేదు. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలతో పర్యవేక్షణ చేయబోతున్నాడు. అలాగే కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కలెక్టర్, అలాగే విజయవాడ సిపి, మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా ఇక్కడి నుంచే మానిటరింగ్ చేయబోతున్నారు. సో అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే అత్యంత కీలకమైన పాయింట్ మనం చూస్తున్న ఏదైతే ఘాట్ రోడ్ పాయింట్. ఈ ఘాట్ రోడ్ పాయింట్ దగ్గర నుంచి మనం ఓంకారం టర్నింగ్ పాయింట్ వల్ల ఓంకారం టర్నింగ్ పాయింట్ దగ్గర నుంచి అమ్మవారి దర్శనానికి అక్కడి నుంచే చాలా దగ్గర కాబట్టి ఓంకారం టర్నింగ్ దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారో చూద్దాం. ఈ క్యూ లైన్ మొత్తం మీద కీలకంగా మారుతున్న పాయింట్లోనే ఉన్నాను. అది ఓంకారం టర్నింగ్ పాయింట్. బేసిక్గా ఓంకారం టర్నింగ్ పాయింట్ దగ్గరే మొత్తం అంతా కూడా మనం వంద రూపాయలు కానీ మూడు వందల రూపాయల టికెట్లకి చేంజెస్ అవ్వాలి అంటే టికెట్ కొనాలన్నా కూడా మనం ఫ్రీ లైన్లో అంటే మన కింద ఘాట్ రోడ్లో స్టార్ట్ అవుతున్నాం కదా, అక్కడ నుంచి ఏ లైన్లో కన్నా మనం పైకి వచ్చాక చేంజ్ అవ్వాలంటే ఇక్కడ మనకి స్పెషల్గా టికెట్ కౌంటర్ కూడా పెట్టబోతున్నారు. ఈ మూడు క్యూ లైన్లో ప్రత్యేకంగా మూడు వందల రూపాయలు వంద రూపాయల టికెట్లను కూడా ఇక్కడ అమ్మబోతున్నారు. కేవలం టికెట్లోని టికెట్ల కోసమో లేకపోతే దర్శనం కోసం ఇక్కడ చేంజ్ అవ్వడం కాదు, కింద నుంచి ఘాట్ రోడ్లో నుంచి నడుచుకుంటూ కొండపై దాకా వస్తారు కాబట్టి ఎవరికైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా కూడా లేదా ఎవరిదన్నా పోలీసు హెల్ప్ అయినా హెల్ప్ కావాలన్నా కూడా, అలాగే ఇక్కడ కొంతమంది సేవ సేవ చేస్తూ ఉంటారు, అటువంటి వారి సేవలు మనం పొందాలన్నా కూడా ఈ పాయింటే చాలా కీలకమైనది. ఇదే ఓంకారం టర్నింగ్ పాయింట్. ఇక్కడ అంబులెన్స్లు కానీ ఫైర్ ఇంజిన్స్ కానీ అన్నీ ఇక్కడే ఇక్కడ పెట్టబోతున్నారు. దాంతోపాటు ఎవరు వీఐపీ వచ్చినా కూడా ఇదే పాయింట్ ఇక్కడ మనం కనబడుతున్న ఇదే బార్కెట్ ఉంది కదా, ఈ బార్కెట్తో లాస్ట్ ఎవరైనా కూడా కార్లు కూడా వీవీఐపీకి సంబంధించిన కార్లు కూడా ఇక్కడతో లాస్ట్. ఇక్కడ నుంచి ఎవరైనా కూడా నడుచుకుంటూ అమ్మవారి సన్నిధానానికి వెళ్ళాల్సి ఉంటుంది. మరొక కీలకమైన పాయింట్లో నేను ఉన్నాను. ఆ పాయింట్ చినరాజు గోపురం దగ్గర ఎంట్రీ పాయింట్, అంటే అమ్మవారి దర్శనానికి వెళ్ళడానికి మరొక అడుగు దూరంలో ఉన్న పాయింట్ ఇది. ఇక్కడ నుంచి లైన్ పూర్తిగా డివైడ్ అయిపోతుంది. ఉచిత దర్శనము వంద రూపాయలు మూడు వందల రూపాయలు సంబంధించిన దర్శనాలకు సంబంధించి లైన్లు పూర్తిగా డివైడ్ అయిపోతాయి. ఎందుకు చెప్తున్నానంటే మన కెనాల్ రోడ్లో నుంచి ఎన్ని క్యూ లైన్లో నిలబడ్డా కూడా ఫైనల్గా మూడు వందల రూపాయల టికెట్ అంటే వీఐపీ దర్శనానికి సంబంధించిన క్యూ లైన్ కోసం ఏర్పాటు చేసిన ఇక్కడ ర్యాంప్ ఒకటి ఏర్పాటు చేశారు కదా, దీని మీద నుంచి మూడు వందల రూపాయల టికెట్కి రేపు వచ్చే భక్తులంతా కూడా దీని మీద నుంచి ప్రత్యేకంగా వెళ్ళిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి డివైడ్ అయిపోయిన తర్వాత వంద రూపాయలు ఉచిత దర్శనానికి సంబంధించి ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకి చినరాజగోపురం దగ్గర కనబడుతుంది కదా, ఈ ఎంట్రీ దగ్గర నుంచి మనము వీఐపీ ద్వారా అంటే మూడు వందల రూపాయల టికెట్ కొనుక్కునే వాళ్ళు, అలాగే వంద రూపాయల టికెట్ కొనుక్కునే వాళ్ళు, అంటే ఇక్కడ బిజీని బట్టి బేసిక్గా మనకి కెనాల్ రోడ్లో నుంచి మీరు ఎంత ఫాస్ట్గా వచ్చినా కూడా ఓంకారం టర్నింగ్ దగ్గర నుంచి కాస్త ఆ లైన్ అనేది స్లో అయిపోతుంది. అలాగే ఇక్కడ పూర్తి ఇక్కడికి వచ్చేసరికి ఇంకా స్లో అయిపోతుంది. ఎందుకంటే అమ్మవారికి ఆ దర్శనానికి ఇంకొక అడుగు దూరమే ఉంటుంది కాబట్టి చాలా నెమ్మదిగా ఎక్కడి నుంచి క్యూ లైన్స్ అవుతుంది. ఎవరు ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చేసరికి దర్శనం చాలా స్లో అయిపోతుంది. మూడు వందల రూపాయల టికెట్ వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ నుంచి సపరేట్ చేసిన వే కనబడుతుంది కదా, ఈ వే ద్వారా అమ్మవారి దర్శనానికి కిందకి వెళ్ళొచ్చు. బేసిక్గా ఐదు వందల రూపాయల టికెట్ పెట్టారు కానీ ఐదు వందల రూపాయల టికెట్ని ఈ ఏడాది పూర్తిగా ఎత్తేసారు. మూడు వందల రూపాయలే వీఐపీ దర్శనం కింద ఏర్పాటు చేశారు కాబట్టి ఎక్కువ సంఖ్యలో మూడు వందల రూపాయల టికెట్ కొనుగోలు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఏర్పాటు చేశారు. మీడియా పాయింట్ కూడా మోస్ట్లీ ఇక్కడే ఉండిపోతుంది. సో ఇక్కడ ఇటు నుంచి మూడు వందల రూపాయల టికెట్ కానీ వంద రూపాయల టికెట్ కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక ఫ్రీ దర్శనం మనకి ఇక్కడ నుంచి రైట్ కనబడుతుంది కదా, ఇదంతా కూడా ఫ్రీ దర్శనమే. ఇక్కడ నుంచి సర్వదర్శనం అమ్మవారికి దర్శించుకోవాలనుకునే వాళ్ళు అంటే టికెట్ లేని వాళ్ళంతా కూడా ఉచిత దర్శనానికి ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. మొత్తం అంతా కూడా అంటే బేసిక్గా మూడు వందల రూపాయలకి ఫ్రీ లైన్కి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. మహా అయితే ఒక అరగంట మించి పెద్ద తేడా ఏమి ఉండదు. ఎందుకంటే వీఐపీకి సంబంధించి అంటే మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళకి దర్శనం కొంచెం దగ్గరగా అవుతుంది తప్ప బేసిక్గా అయితే ఇక్కడ దానికి ఉచిత దర్శనానికి లేదా మూడు వందల రూపాయల టికెట్కి పెద్ద తేడా అయితే ఏమీ ఉండదు. అయితే అధికారులు మాత్రం సాధారణ భక్తులు ఎక్కువ పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఈ పది లక్షల మందో పన్నెండు లక్షల మందో భక్తులు అందరూ వస్తారు.
అందులో మూడు వందల రూపాయల టికెట్ కొనే వాళ్ళ సంఖ్య పెద్దగా ఉండకపోవచ్చు, కానీ ఫ్రీ దర్శనానికి వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకున్నాం అంటున్నారు. చినరాజుగోపురం నుంచి వచ్చాక ఖచ్చితంగా టికెట్ చెకింగ్ అనేది ఉంటుంది. మూడు వందల రూపాయలు వంద రూపాయల టికెట్లు చెకింగ్ చేసిన అనంతరం ఆ సంబంధిత లైన్లో మాత్రమే ఆ భక్తులకు అనుమతిస్తారు ఇక్కడ సంబంధించిన అధికారులు. ప్రస్తుతం చూడొచ్చు కదా, ఎదురు మనం చూస్తున్నాం ఇక్కడ అంతరాలయ దర్శనం పూర్తిగా నిలిపివేశారు. ఈ పదకొండు రోజులు కూడా అంతరాలయ దర్శనం అయితే పూర్తిగా ఉండదు. ఎదర కనబడుతున్న ఏదైతే లైన్ కనబడుతుందో ఆ లైన్ మూడు వందల రూపాయల టికెట్లకి, అంటే బంగారు వాకిలి ఎదురుగా మాత్రమే దర్శనంకి అనుమతి ఉంది. అలాగే బంగారు వాకిలి అంటే ఎదర మనకు కనబడుతున్నారు కదా భక్తులు, ఇక్కడ మాత్రమే మూడు వందల రూపాయల క్యూ లైన్ ఉంటుంది. దాని వెనకాల వంద రూపాయల క్యూ లైన్ ఉంటుంది. మిగతా అన్ని లైన్లు కూడా ఉచిత దర్శనమే. సాధారణంగా ఇక్కడికి వచ్చే వాళ్ళల్లో దాదాపుగా డెబ్బై శాతం మంది ఎనభై శాతం మంది ఉచిత దర్శనానికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ పెద్దపీట వేస్తూ ఉచిత దర్శనానికి అయితే ఎక్కువ క్యూ లైన్లని ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడికి వచ్చేసరికి కాస్త నెమ్మదిగా క్యూ లైన్ సాగుతుంది. ఇక్కడ కూడా ఎవరు కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే ఇంత కష్టపడి క్యూ లైన్లో నిలబడి రెండు కిలోమీటర్లు పైకి వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుందామని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాసేపైన అమ్మవారిని చూద్దాం అనుకుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చాక పోలీసులు ఒకటే చెప్తున్నారు, తమకు సహకరించమని చెప్తున్నారు. ఎక్కువసేపు ఇక్కడ హోల్డ్ అయిపోతే మిగతా వెనకొచ్చే భక్తులకు ఇబ్బంది పడతారు కాబట్టి మోస్ట్లీ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా కదిలి వెళ్ళిపోవాలని చెప్తున్నారు. లేదంటే మాత్రం ఖచ్చితంగా పక్కకి లాగాల్సి ఉంటుందని కూడా చెప్తున్న నేపథ్యంలో ఎవరైనా కూడా ఒక రెండు మూడు సెకండ్లు లేదా ఒక ఐదు సెకండ్ల లోపే అమ్మవారి దర్శనానికి అయితే ఇక్కడ పర్మిషన్ ఉంటుంది. అమ్మవారి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ పాయింట్ మీదుగా బయటకు వచ్చిన ఈ పాయింట్ మీదుగా మల్లేశ్వర స్వామి ఆలయం మీదుగా అక్కడ ఉన్న చివరికి వెళ్తే ఉన్న కనకదుర్గ నగర్ మీదుగానే కిందకి వెళ్ళాలి. ఆ కిందకి వెళ్ళిన తర్వాతే అన్నదాన కేంద్రం ఉంటుంది. కిందకి వెళ్ళిన తర్వాతే ప్రసాదాల పంపిణీ కానీ ప్రసాదాల అమ్మకాలు కానీ అక్కడే ఉంటాయి. కాబట్టి ఎవరు ఎవరు కూడా ఇక్కడ లిఫ్ట్లను వాడద్దు. అలాగే మహామండపానికి సంబంధించి ఫోటోలు తీసుకుందామన్నా కూడా పదకొండు రోజులు కుదరదు. వేలాది మంది కాదు లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఆలయ అధికారులు సహకరించమంటున్నారు. ఇక్కడ హోల్డింగ్ పాయింట్ మెయిన్ ఇక్కడే ఉండిపోతుంది కాబట్టి ఇక్కడ ఎవరు నిలవద్దు అంటున్నారు. సాధారణంగా ప్రతి భక్తుడు ఏం చేస్తాడంటే అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఒక పది నిమిషాలు కూర్చుందాం అనుకుంటారు. కానీ అక్కడ ఉన్న క్రౌడ్ నేపథ్యంలో ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్రస్తుతానికి లేదు. ఉన్న వాళ్ళని దర్శనం చేసుకున్న వాళ్ళని చేసుకున్నట్టుగా ఇమీడియట్గా పంపించేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ భక్తులు గమనించాల్సింది ఈ ఒక్క పాయింట్నే. బయటకు వచ్చిన తర్వాత శివాలయం మీదుగా కనకదుర్గా నగర్ మీద కిందకి వెళ్ళిపోవాలి తప్ప మహామండపం మీదుగా లిఫ్ట్లో వెళ్దాము, నడుచుకుంటూ మహామండపము మెట్ల మీదుగా వెళ్దామంటే ఈ పదకొండు రోజులు కుదరదని చెప్పి దేవాలయ ఈ ఇంద్రకీలాద్రి అధికారులు చెప్తున్నారు. శివాలయం మీదుగా కిందకి వచ్చే మార్గం ఇది. అమ్మవారి దర్శనం చేసుకున్న అనంతరం శివాలయం శివాలయం పక్కనే మీకు ఒక మెట్ల మార్గం కనబడుతుంది. ఆ మెట్ల మార్గం ద్వారా నేరుగా కిందకి వచ్చేయచ్చు. ఇదంతా కూడా కనకదుర్గా నగర్ కిందకు వస్తుంది. అయితే ఆ అమ్మవారి దర్శనం చేసుకున్న అనంతరం కిందకు వచ్చిన తర్వాత అన్నప్రసాద కేంద్రం ఉంటుంది. కొత్తగా కట్టిన బిల్డింగ్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అన్నప్రసాద వితరణ జరుగు స్థలం అని చెప్పి పెద్ద చాలా పెద్ద బిల్డింగ్ ఒకటి ఇక్కడ నిర్మాణం జరుగుతోంది. ఇందుట్లోనే రేపు దసరా పదకొండు రోజుల పాటు లక్షలాది మంది భక్తులకి అన్నప్రసాదం ఇక్కడే పెట్టబోతున్నారు. ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం పది నుంచి సాయంత్రం నాలుగింటి వరకు కూడా కట్టె పొంగలి, దద్దోజనం, సాంబార్ రైస్ ఇట్లాగా ప్రత్యేకంగా ఏర్పాటు చేయబోతున్నారు. ప్రతిరోజు ఉదయం పది గంటలకే అన్నదానం స్టార్ట్ అవబోతోంది. అయితే అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకున్న అనంతరం కింద అన్నప్రసాదం తీసుకున్న అనంతరం నేరుగా ఇక్కడి నుంచి కిందకి వెళ్ళిపోవచ్చు. తిరిగి మనకి వెనక్కి వెళ్ళాలంటే ఎవరికి కూడా అనుమతి లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి చాలామంది దర్శనానికని పైకి వెళ్తూ ఉంటారు కాబట్టి పూర్తిగా ఈ మహామండపం కింద ఉన్నాం. మహామండపం మొత్తం కూడా పూర్తిగా క్లోజ్ అయిపోతుంది. ఎవరు కూడా ఇక్కడ లిఫ్ట్లు కూడా పనిచేయవు కాబట్టి ఎవరు కూడా ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలని ప్రయత్నం చేయొద్దు. ఇక్కడ సెక్యూరిటీ కానీ పోలీసులు కానీ ఖచ్చితంగా ఆపేస్తారు. ఎవరైనా కూడా దర్శనం చేసుకున్న అనంతరం నేరుగా ఇక్కడి నుంచి కనకదుర్గా నగర్ ఎండింగ్ పాయింట్ ఉంటుంది. అక్కడ ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి మళ్ళీ మీరు కెనాల్ రోడ్లో కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి తిరిగి వెనక్కి దర్శనం చేసుకున్న ఎవరు కూడా తిరిగి వెనక్కి వెళ్ళొద్దు అని చెప్పి ప్రస్తుత అధికారులు చెప్తున్న నేపథ్యంలో దర్శనం చేసుకున్న అనంతరం ఇక్కడ అన్న వితరణ కేంద్రం ఇక్కడే ఉంటుంది. ఆ అన్న వితరణ కేంద్రం దగ్గర భోజనం చేసిన అనంతరం ప్రసాదాలు తీసుకునే పాయింట్ కూడా కనకదుర్గా నగర్ ఎండింగ్లో ఉంటుంది. అన్నప్రసాదం స్వీకరించిన అనంతరం భక్తులంతా కూడా నేరుగా ఈ కనకదుర్గా నగర్ మీదుగానే కిందకి వచ్చేయాల్సి ఉంటుంది. అయితే ఎవరైతే అన్న అన్న వితరణ చేసుకున్న అనంతరం అంటే అన్నదానంలో భోజనం చేసిన అనంతరం అందరు భక్తులు కూడా కిందకు వచ్చే సమయంలో అందరూ కూడా అమ్మవారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించాలని ఉంటుంది. అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు ఈ ఇంద్రకీలాద్రి దేవా దేవాలయ అధికారులు. లడ్డూ ప్రసాదాల విషయంలో ఇరవై కౌంటర్లను ఏర్పాటు చేస్తాం. దాదాపుగా పదకొండు రోజులు ప్లస్ లాస్ట్ రెండు రోజులు భవానీలు ఎక్కువ వస్తారు కాబట్టి ముప్పై లక్షల లడ్డూలు తయారు చేస్తాం కాబట్టి ఎవరూ కూడా తోపులాట లేకుండా అమ్మవారి లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించాలని ఆలయ అధికారులు చెప్తున్న నేపథ్యంలో కనకదుర్గానగర్ చివరికి వచ్చేసాక మనకి దాదాపుగా ఇరవై కౌంటర్లు కనబడుతూ ఉంటాయి. ఒక కౌంటర్లో టికెట్ తీసుకోవచ్చు, మరో కౌంటర్లో లడ్డూ ప్రసాదాలు ఇస్తారు కాబట్టి ఎవరూ కూడా ఇక్కడ తోపులాటకి ఎక్కువ ఆస్కారం వచ్చే విధంగా ఇక్కడ చేయొద్దు అంటున్నారు. ముప్పై లక్షల లడ్డూలు అందుబాటులో ఉంచాం కాబట్టి ప్రతి ఒక్కరికి లడ్డూ ప్రసాదం అందుబాటులో ఉండేలాగే మేము చర్యలు చేపట్టామంటున్నారు. మరోవైపు మూలా నక్షత్రం రోజు, దసరా రోజు రెండు రోజులు కూడా ఉచితంగా లడ్డూ ప్రసాదాన్ని భక్తులకి అందజేయబోతున్నారు. ఎవరైతే అమ్మవారి దర్శనం చేసుకున్న అనంతరం లడ్డూ ప్రసాదాలని కనుక విక్రయించాలి, కొనుక్కోవాలి అనుకుంటే అందరికీ కూడా ఈ ఇరవై కౌంటర్లని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇరవై కౌంటర్లో కూడా లడ్డూ ప్రసాదాన్ని కొనుక్కున్న అనంతరం అందరూ కూడా కనకదుర్గానగర్ డెడ్ ఎండ్ అంటే ఏదైతే మీరు కెనాల్ రోడ్లోకి వెళ్ళాలో మీ మీ వాహనాలు పార్కింగ్ చేసుకున్నారో ఆ వాహనాల పార్కింగ్ దగ్గరికి లేదా మీరు బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటే అందరికీ కూడా ఒకటే point, Kanakadurga Nagar dead end. ఈ చివరి నుంచి మళ్ళీ మీరు లెఫ్ట్కి వెళ్తే కెనాల్ రోడ్డుకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఎవరైనా కూడా ఈ చివర ఇదే అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లో నిలబడ్డ భక్తులందరూ కూడా చివరి పాయింట్ ఎవరి గమ్యస్థానాలకు వాళ్ళు వెళ్ళాలంటే చివరి point Kanakadurga Nagar dead end point ఇదే. సో అమ్మవారి దర్శనానికి దాదాపుగా అంటే ప్రస్తుతం అధికారులు చెప్తున్న దానికి కెనాల్ రోడ్లో నిలబడితే అమ్మవారి దర్శనం చేసుకుని సాధారణ రోజుల్లో అంటే ఈ పదకొండు రోజుల్లో మూలా నక్షత్రం, దసరా అంటే చివరి రోజు పక్కన పెడితే మిగిలిన తొమ్మిది రోజుల్లో అమ్మవారి దర్శనానికి ఒక గంట గంటన్నర సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్న నేపథ్యంలో భక్తులు భక్తులంతా కూడా ప్రిపేర్ అయ్యండి. ప్రతి క్యూ లైన్లో కూడా వాటర్ ఇస్తున్నారు, ప్రతి క్యూ లైన్లో కూడా మజ్జిగ ప్యాకెట్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. వందల మంది ఇక్కడ పనిచేయడానికి అధికారులు కానీ, సిబ్బంది కానీ, లేకపోతే సేవ చేయడానికి స్వచ్ఛంద సంస్థలు కానీ అన్నీ కూడా మీకు సహకారం ఇస్తాయని చెప్తున్న నేపథ్యంలో ఎవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా కెనాల్ రోడ్లో స్టార్ట్ అయిన మీ అమ్మవారి దర్శన ప్రయాణం నేరుగా ఘాట్ రోడ్డు, ఘాట్ రోడ్డు మీదుగా ఓంకారం టర్నింగ్, ఓంకారం టర్నింగ్ నుంచి చినరాజు గోపురం, చినరాజు గోపురం తర్వాత అమ్మవారి దర్శనం, అమ్మవారి దర్శనం నుంచి శివాలయం, శివాలయం మీదుగా కనకదుర్గానగర్, కనకదుర్గానగర్ నుంచి మళ్ళీ కెనాల్ రోడ్డు. ఈ విధంగా మీ రూట్ మొత్తం సాగుతుంది. కాబట్టి ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, వెనక్కి వెళ్దామని ప్రయత్నించొద్దు. ఏమన్నా ఒకవేళ పిల్లలు తప్పిపోయినా ఎవరైనా ఇక్కడ, లేదా మీకు పెద్దవాళ్ళు ఎవరైనా మిస్ అయినా కూడా ఇక్కడ ఎక్కడికక్కడ పాయింట్లను పెట్టారు. సమాచార కేంద్రానికి సంబంధించిన ఇక్కడ సిబ్బంది ఉండబోతున్నారు, మైక్లో అనౌన్స్మెంట్ కూడా చేయబోతున్నారు. కాబట్టి ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, కంగారు పడద్దు. ప్రశాంతంగా అమ్మవారి దర్శనానికి రండి, ప్రశాంతంగా వెళ్ళాలి. సామాన్యులకి పెద్దపీట వేశామని చెప్పి దేవస్థాన అధికారులు చెప్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, ఇంద్రకీలాద్రి నుంచి.